షిరిడీ హారతులు ఎందుకు పాడుకోవాలి? ఈ హారతులు నిత్యము పాడుకొనడం ఎంతో ప్రశస్తము. సాక్షాత్తు శ్రీ సాయినాథుడే వాటిని వ్రాసిన కృష్ణ జగదీశ్వర్ భీష్మాను భక్తులతో స్వయంగా చెప్పారు. ప్రభాత హారతిలోని ప్రేమేయ అష్టకాసి అనే పాటలో జగేశ్వర్ భీష్మ ఇలా రా ఇలా చెప్పారు. ఈ అష్టకము రాసి సవినయంగా నమస్కరించి వారి పాదాలకు సమర్పించుకున్నప్పుడు శ్రీ సాయినాథుడు బాలుడైన ఈ కృష్ణుడితో ప్రభాత సమయంలో ఈ అష్టకాశి ప్రేమగా చదువుకుని గురువుని ఎవరు ప్రార్థిస్తారో వారికి భ్రమలన్నీ తొలగి నిత్యమైన శాంతి లభిస్తుంది అని చెప్పారు. అంటే ఈ హారతులు పాడుకునే వారికి ప్రత్యేకమైన సాయి ఆశీస్సులు ఉంటాయని శ్రీ సాయి చెప్పారన్నమాట. ఈ హారతుల ప్రత్యేకత ఏమిటి? నాగ్పూర్ జిల్లాలోని బోరీ గ్రామస్తుడు కృష్ణశాస్త్రి జగేశ్వర్ భీష్మాకు పంతొమ్మిది వందల ఎనిమిది శ్రావణ మాసంలో ఒక రాత్రి స్వప్నంలో ముఖాన త్రిపుండ్రము, వంటి నిండా చంద్రము కల ఒక నల్లని బ్రాహ్మణుడు కనిపించి ఒక వార్తాపత్రిక చూపించాడు. దానిపై సచ్చిదానంద అనే అక్షరాలు, తర్వాత మంత్రవ శిఖావ, మంత్రం మరియు నేర్చుకో అన్న వాక్యం కనిపించగానే కల ముగిసింది. తర్వాత దాని విషయమై అతడు ఒక సాధువును అడిగితే సచ్చిదానంద స్వరూపమైన సద్గురువే అతని అతనిని అనుగ్రహించగలడన్న దివ్య సంకేతమే ఆ స్వప్నము అని చెప్పాడు. కొంతకాలానికి అతడు దాదాసాహెబ్ ఖాపర్డేతో కలిసి షిరిడి వెళ్ళాడు. బాబా అతన్ని చూస్తూనే జై సచ్చిదానంద అని నవ్వుతూ చేతులు జోడించారు. అయినా శ్రీ సాయి ముస్లిం అన్న అనుమానం అతనికి బాధిస్తుండేది. ఒకరోజు సాయి అతనికి చిలువిచ్చి, సర్వత్రా నేనే ఉన్నాను, బొంబాయి, పూణే, నాగ్పూర్, సతారా అంతా రామమయమే, తెలిసిందా మిత్రమా? సరే గాని నాకు ఐదు లడ్డూలు పెడతావా అన్నారు. తనకు స్వప్నదర్శనం స్వప్నదర్శనం తెలిపినట్లు సచ్చిదానంద స్వరూపి అయిన సాయి తన సద్గురువు అని అతడు తెలుసుకున్నాడు. కానీ బాబా తనను లడ్డూలు అడగడంలోని భావమేమో అతనికి తెలియలేదు. తెల్లవారగానే అతని హృదయంలో కవిత పెల్లుబుకి మరో రోజుకల్లా ఐదు హారతి పాటలు దొర్లాయి. అప్పటి నుండి మొదట మేఘుడు, తర్వాత బాపు సాహెబ్ జోగ్ నిత్యము నాలుగు వేళల సాయి సన్నిధిలో ఈ పాటలతో బాబాకు హారతి ఇవ్వసాగారు. తర్వాత దాసగణు మహారాజు కొద్ది పాటలు చేర్చి ఈ హారతులను సర్వాంగ సుందరం సుందరంగా చేశాడు. వీటిని శ్రీ సాయినాథ సగుణోపాసన అన్న పేర సాయి సంస్థానం వారు పంతొమ్మిది వందల ఇరవై మూడులో ముద్రించారు. ఈ ఆరతి పాటలు కొన్నింటిలో కృష్ణ అని, కొన్నింటిలో గణుహ్మణావే అన్న పదాలు అందుకే వినిపిస్తాయి. ఆ భగవంతుడే సాయి రూపంలో అవతరించి భీష్ముని ద్వారా ఈ ఆరతులు వ్రాయించుకున్నారు.
ఇవి ఎలా పాడాలి? వీటిని భక్తులందరూ షిరిడిలోగా నిత్యము పాడుకుంటే వారిని శ్రీ సాయి ప్రత్యేకంగా అనుగ్రహిస్తారు. అయితే విరామ సమయంలో ఈ పాటలోని ఒక్కొక్క చరణము, ఆ పాట క్రింద ముద్రించబడిన భావము కొద్దిసార్లు చదువుకుంటే క్రమంగా హారతులు భావయుక్తంగా స్వయముగా బాబాతో ముఖాముఖి చెప్పుకుంటున్నట్లు అందరూ పాడుకోగలుగుతారు. అందువలన వారికి ప్రత్యక్ష సాయి సన్నిధి అనుభవం అవుతుంది. షిరిడీ దర్శించిన వారికి స్వయంగా ఆ సమయంలో షిరిడిలో ఉన్న అనుభవం కలుగుతుంది. ఆ రీతిన అందరూ నిత్యము షిరిడీలో జరిగే హారతుల్లో పాల్గొన్నవారవుతారు. ఇలా దేశమంతటా సాయి మందిరాలన్నిటిలోనూ పాల్గొనడం వలన దేశ ప్రజలందరిలో ఒకానొక సమైక్యత సిద్ధిస్తుంది. ఆసేతు హిమాచల పర్యంతము ఒకే సమయంలో ఒకే వేద మంత్రాలతో సంధ్యావందనము మొదలైన సంస్కారాలు ఋషులు ఏర్పరచడంలో గల పరమ ప్రయోజనం నెరవేరుతుంది. ఇందువలన ప్రజల్లో హృదయాలలో ప్రజల హృదయాలలో కలి ప్రభావం సన్నగిల్లి దత్తస్వరూపమైన సద్గురు ప్రభావం బలపడి ధర్మం నెలకొంటుంది. ఇది ఒకరితో ఒకరు శృతి కలిపి సామరస్యంతో పాడుకొనగలగడం గొప్ప సాధన. కలి ప్రభావం వలన వ్యక్తిగతమైన ప్రత్యేకతను కోరే అహంకారం నశించి శ్రీ సాయి చూపిన మార్గాన్ని వినమ్రతతో అనుసరించగలగడం చేతనవుతుంది. ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ, ఒంగోలు, విజయదశమి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. జై సాయి మాస్టర్.